మందిరానికి రావటానికి ఎంతమందికి ఎంత నిర్లక్ష్యమో కదండి. మందిరంలో కాసేపు కూర్చోటానికి అయిష్టంగా కూర్చుంటాం, కంఫర్ట్ లేకపోతే కూర్చోలేము. ఆలోచన చేయండి, దేవుని మాటలు వినటానికి, దేవునిని ఆరాధించడానికి, కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో గడపటానికి ఎంత భారమైపోతుందో ఆలోచన చేస్తే, రేపు ప్రభు దినము, ఆదివారము, ఆరాధించాలి, దేవుని జ్ఞాపకం చేసుకునే దినము, దేవుని స్మరించుకునే దినము, సమాజంగా కూడుకునే దినము అని ఆలోచన వచ్చిన వెంటనే ముందుగానే మనసును, హృదయాన్ని సిద్ధపరుచుకుని, నేను ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్ళుదునా, ఎప్పుడు నా మనస్ఫూర్తిగా నా దేవుని ఆరాధించుదునా, ఈ మనసు ఉండాలండి. హల్లెలూయా. మరి దేవుడు నీకు ఎప్పుడు జ్ఞాపకం వస్తున్నాడంటే, జబ్బు చేసినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, రోగం వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, వ్యాధి వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, కుటుంబంలో విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు.